నమస్కారం. ఈరోజు విశ్లేషణకు స్వాగతం. andhrapradesh రాజకీయాల్లో ప్రస్తుతం ఒక హాట్ టాపిక్ నడుస్తోంది. దాని గురించి కొంచెం లోతుగా చూద్దాం. ఏంటంటే, అధికార కూటమిలో ఉన్న ఒక టీడీపీ మంత్రి, అది తిరుపతిలో తరచూ కొన్ని అక్రమ సంబంధాలు, అంటే రాసలీలలు. ఇక్కడ చాలా ఆసక్తికరమైన విషయం ఒకటుంది. ఈ ఆరోపణలు చేసింది ఎవరో బయటవాళ్లు కాదు, స్వయంగా టీడీపీ అధికార ప్రతినిధేన. అది పార్టీకి అనుకూలంగా ఉండే ఒక మీడియా ఛానల్లోనే ఈ మాటలన్నారు. తిరుపతిలో కొన్ని 5 స్టార్, 7 స్టార్ హోటళ్లలో ఆయన బస చేస్తున్నప్పుడు పనుల కోసం కలిసేందుకొచ్చే మహిళల్ని లోబర్చుకుని వారితో ఆ మంత్రి అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నారు. దీన్ని బయటపెట్టింది కూడా టీడీపీ అధికార ప్రతినిధి ఎన్బి సుధాకర్ రెడ్డి. ఆ మంత్రి తిరుపతి వచ్చినప్పుడు ఆయన గది పక్కనే ఒక మహిళకు కూడా రూమ్ బుక్ చేస్తారు. ఆమె ద్వారా మాత్రమే మంత్రి అపాయింట్మెంట్ దొరుకుతుందా. చివరికి పార్టీ అధికార ప్రతినిధి అయిన తనకు కూడా ఆయన్ని కలవడం కష్టమైపోతోందని ఆయన ఆవేదన చెందారు. అంతేకాదు, ఆ మంత్రి అక్కడ ఉన్నన్ని రోజులు ఇలా మహిళలతోనే గడుపుతారు. ఈ వ్యవహారం పార్టీలో చాలామందికి తెలిసినా ఎవరూ మాటలాడరు.
ఇక్కడ మనం ఇంకో విషయం కూడా గమనించాలి. ఈ ఆరోపణలు కేవలం తిరుపతితో ఆగిపోలేదు. సుధాకర్ రెడ్డి మాటలే అది సూచిస్తున్నాయి. ఇదే మంత్రి హైదరాబాద్లోని చాలా కాస్ట్లీ హోటళ్లలో కూడా ఇలాంటి నికృష్టపు చేష్టలు, అంటే నీచమైన పనులు చేస్తుంటారు. అది మాత్రమే కాదు, మహిళలకు పదవులిప్పిస్తానని ఆశచూపి వాళ్లను ప్రలోభపెడుతున్నారు. గతంలో కూడా ఈ మంత్రి హైదరాబాద్లో చేసే ఇలాంటి పనుల గురించి, అంటే ఘనకార్యాలు, పార్టీకి అనుకూలంగా ఉండే మీడియాలోనే కథనాలు వచ్చాయి.
ఈ మంత్రిపై ఇంకా ఆయన ఏపీ మంత్రిగా ఉంటూనే ప్రతి వారం శుక్ర, శని, ఆదివారాలు హైదరాబాద్లోని స్టార్ హోటల్లోనే ఉంటారు. అక్కడే సన్నిహితులకు కూడా గదులు బుక్ చేసి తెలంగాణ, ఏపీకి చెందిన వాళ్లతో సెటిల్మెంట్లు చక్కబెడతారు. కొన్నిసార్లు ఫైల్ మీద సంతకాలు కూడా అక్కడే పెట్టేస్తారు. అంటే వారంలో 3 రోజులు పూర్తిగా ఇలాంటి పనులు, రాసలీలలు, విందు వినోదాలతో గడుపుతారు. ఇంతకు ముందు కూడా తెలంగాణలో ఈ మంత్రి సెటిల్మెంట్ల వ్యవహారం కొంచెం శృతి మించుతోందని అక్కడి ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబుకు ఒక లెటర్ రాసింది. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, సొంత నియోజకవర్గానికి మాత్రం వారానికి ఒక్కరోజు వెళ్తారు. అక్కడ మాత్రం చాలా పద్ధతిగా ఉంటారు. ఇది కాకుండా బాపట్ల జిల్లాలో అనుచరులతో పేకాట క్లబ్బులు నడిపిస్తున్నారు. ఇంకో చిన్న విషయం కొంచెం ఆసక్తికరమైంది. ఈ మంత్రిగారిని ఆయన అనుచరులు, దగ్గరవాళ్లు డార్లింగ్ మంత్రి అని పిలుచుకుంటారు.
ఇది కేవలం ఈ ఒక్క మంత్రికి సంబంధించిన సమస్యగా చూడలేం. మొత్తం అధికార కూటమిలోని కొందరు నేతల అక్రమ సంబంధాలు, అరాచకాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి.
కొన్ని సంఘటనలు మనం ఇటీవలే వార్తల్లో చూసాం. ఉదాహరణకు, కొన్ని నెలల కిందట సత్యవేడు టీడీపీ ఎమ్మెల్యే ఆదిమూలంకు సంబంధించి ఒక మహిళ విడుదల చేసిన వీడియో, అది పెద్ద సంచలనమే అయ్యింది.
అది ఒకటి. తర్వాత ఈ మధ్యనే గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ ఒక మహిళతో వీడియో కాల్లో కొంచెం అనుచితంగా ప్రవర్తించినట్లున్న కొన్ని దృశ్యాలు వైరల్ అయ్యాయి. ఇది రెండోది. ఇక మూడోది, ఇది ఇంకాస్త తీవ్రమైనది. శ్రీకాకుళం జిల్లా ఆమదాల వలస టీడీపీ ఎమ్మెల్యే కూన రవికుమార్ వేధింపులు భరించలేక పొందూరు కేజీబీవీ ప్రిన్సిపల్ రేజేటి సౌమ్య ఆత్మహత్యాయత్నం చేసిన సంఘటన. ఆ కేసులో మహిళా ఉద్యోగులను రాత్రి 10 తర్వాత పార్టీ ఆఫీస్కు రావాలని ఎమ్మెల్యే అనుచరులు ఒత్తిడి చేశారు. పనుల కోసం తమ దగ్గరకు వచ్చే మహిళల అవసరాలని, వాళ్ల ఆర్థిక ఇబ్బందుల్ని ఆసరాగా చేసుకుని కొందరు టీడీపీ ఎమ్మెల్యేలు, మంత్రులు వారిని లొంగదీసుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. రాత్రిపూట ఫోన్ చేసి ఒత్తిడి చేస్తున్నారు. ఇలాంటి కేసులు పలు జిల్లాల్లో బయటపడుతున్నాయి.
మొత్తం మీద చూస్తే టీడీపీకి చెందిన ఒక మంత్రిపై, అది ఆ పార్టీ అధికార ప్రతినిధే చేసిన రాసలీలల ఆరోపణలు, వాటి వెనక హైదరాబాద్ వ్యవహారాలు, ఆ డార్లింగ్ మంత్రి అనే పేరు, ఇదంతా ఒకెత్తు. మరోవైపు కూటమికి చెందిన వేరే ఎమ్మెల్యేలపై వస్తున్న లైంగిక వేధింపుల ఆరోపణలు, అనుచిత ప్రవర్తన, వాటి పట్ల ప్రజల్లో వ్యక్తమవుతున్నట్లుగా చెబుతున్న ఆగ్రహం, ఇవన్నీ కలిసి ప్రస్తుతం andhrapradesh రాజకీయాలను బాగా కుదిపేస్తున్నాయని స్పష్టంగా అర్థమవుతోంది.